Rayalaseema ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్థుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
నలభై కేజీలు సార్, చాలా పూర్ సార్. ముగ్గురు ఆడపిల్లలు, నేను సోషల్ వర్కర్ని సార్. అనాథ చదివించడం, ఈ పాపను కూడా చూస్తున్నాను సార్. ఈ సార్ ఈ ఆపరేషన్ చేయించాను సార్, పాపను బతికించాను సార్. పాప చాలా పూర్ వాళ్ళ నాన్నగారికి మూడు వేలు పెన్షన్ వస్తుంది, రోజుకి ఐదు వందలు ఖర్చు అవుతుంది. చూడు మణిపూర్, ఇక్కడ మణిపాల్ రిఫర్ చేశాను సార్. ఆపరేషన్ ఫెయిల్ అయిపోయింది సార్, తగ్గదనేసి. కానీ హైదరాబాద్ కానీ వెల్లూరు ఉంది కదా సార్, తమిళనాడు, అక్కడ తీసుకెళ్తేనే పనికి వస్తుంది సార్. ఎందుకు సార్ మాకు పట్టుకోము ఒకసారి
జాగ్రత్త కింద రిప్రజెంటేషన్ తర్వాత తీసుకుంటాను.
సార్. సిద్ధార్థ పాలు సార్, మీ శిష్యుని నా ఉంది సార్. సార్ అలాగే రోజు యాభై మందికి అన్నం పెడతాను సార్. అనాథ మన జోష్ సార్కి మన సార్కి అందరికీ తెలుసు సార్. వ్యవసాయం చేసుకుంటూ నాకేమొద్దు సార్, అనాథలు చనిపోయే ముందు కాశీ ఒకసారి చూడాలంటాను సార్. ఏమైనా అవకాశం ఉంటే అది అనాథలు ఎవరు లేరు సార్ వాళ్ళకి. మీ దగ్గర చాలా సార్లు వచ్చాను సార్.
పడిపో పడిపోతుంది పడిపోతుంది.
అలాగే.
ఏ కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. ఓ మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలక, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా. చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా.
చిరునవ్వులు విరిసే రోజులు రా, రానున్నవి త్వరలో అవిగోరా. రాజన్నకి ప్రతిరూపం ఇతడేరా, మన తోడు నీడా జగనన్నేరా, మనలోనే ఒకడై ఉంటాడురా. కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలగ, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా. రాజన్నకి ప్రతిరూపం మన జగనన్నేరా. చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా.